Hi friends, welcome to my channel. ఇవాల్టి మన స్పెషల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి దమ్ ఆలు. సూపర్ టేస్టీగా మంచి టెక్స్చర్తో చాలా బాగుంటుంది. ఒకసారి రుచి చూస్తే ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. అలాగే ఈ దమ్ ఆలు అన్నం, చపాతీ, పూరి ఎందులోకైనా చేసుకుని తినేవచ్చు. మంచి కాంబినేషన్ రెసిపీ. ముందుగా దమ్ ఆలు చేయడానికి మసాలా ప్రిపేర్ చేద్దాం. ముందుగా బౌల్లోకి 4-5 ఎండుమిర్చి, 10-15 జీడిపప్పు పలుకులు వేసి కొంచెం వాటర్ని వేసి క్లోజ్ చేసి పక్కన పెట్టాలి. కుక్కర్లోకి బేబీ పొటాటోస్ని తీసుకొని వాటర్ని వేసి దానిలో కొంచెం ఉప్పుని వేసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చాక ఆపేయాలి. బేబీ పొటాటోస్ని నేను చూపించే విధంగా తొక్కల్ని తీసేయాలి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక పొటాటోస్ని వేసి అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. మిక్సర్ జార్లోకి ముందుగా నానబెట్టిన జీడిపప్పు, ఎండుమిర్చిని వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం పెరుగు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, పెప్పర్ పౌడర్ వేసి నేను చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని వేసి 1 స్పూన్ జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దానిలో కొంచెం అల్లం తరుగు, 4-5 పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. దానిలో ముందుగా చేసుకున్న జీడిపప్పు పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలాక దానిలో ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును వేసి కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసిన బంగాళదుంపలను వేసి కలుపుకొని మసాలా పట్టే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత కసూరి మెంతి, కొంచెం కొత్తిమీరని వేసి కలిపితే సరి. టేస్టీ టేస్టీ dum aloo రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. ఈ టేస్ట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe to my channel.